Hi guys, hi guys, ఇప్పుడు మనము న్యూయార్క్లోని Statue of liberty చూడడానికి వచ్చాము. సో ఇక్కడ నుంచి ఫెర్రీ తీసుకుని ఐలాండ్కి వెళ్ళాలి. ఐలాండ్ నుంచి క్లియర్గా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళినాక చూపిస్తా ఎలా ఉందో మొత్తం. బాయ్. ఇది టికెట్ సెంటర్. ఇక్కడికి వచ్చి టికెట్లు తీసుకొని ఫెర్రీ ఎక్కాలి.
ఫెర్రీ టికెట్ ఆన్లైన్లో తీసుకుంటే 40% తక్కువ ఉంటుంది. ఆ విషయం తెలియక మేము కౌంటర్లో తీసుకున్నాము. పర్ పర్సన్ $70 అయ్యింది. బోట్లో టాప్ వ్యూ అయితే బాగుంటుంది. సో బోట్ ఎక్కిన వెంటనే పైకి వెళ్ళండి. అదిగో Statue of liberty.
స్ట్రైట్కి పోదాం.
ఐలాండ్లో దిగగానే లెఫ్ట్ సైడ్లో మ్యూజియం ఉంటుంది. అందులో Statue of liberty ఎలా కట్టారో డీటెయిల్గా వీడియో ప్లే చేస్తారు. 20 మినిట్స్ వీడియో తప్పకుండా చూడండి. Statue of liberty పైకి ఎక్కాలంటే టికెట్స్ 1 to 2 months ముందే బుక్ చేసుకోవాలి. మాకు ఆ విషయం తెలియక పైకి ఎక్కలేదు.
ఫెర్రీలో నుంచి న్యూయార్క్ డౌన్ టౌన్ చాలా అందంగా కనపడుతుంది. వ్యూ అస్సలు మిస్ కావద్దు.
Ladies and gentlemen, welcome to New York City.
Statue of Liberty అంతా కాపర్తో చేశారంట. దీని హైట్ 350 ఫీట్స్ ఉంటుంది.
In the end, Bartholdi's vision transforms the goddess into a bearer of law and light. He calls his statue Liberty Enlightening the World.